మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామమున Good Samaritan Army కుటుంబ సభ్యులైన మీ అందరికీ శుభాభివందనాలు. మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తూ ఉన్నాను. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవాతి దేవుడు తన కృపలో మనందరినీ గతించినటువంటి క్రిస్మస్ మొదలుకొని ఈ క్రిస్మస్ కాలం వరకు మనందరినీ కూడా కాపాడి సంరక్షించి మన పనుల్లో, ప్రయాణంలో, అన్ని విషయాల్లో కూడా దేవాతి దేవుడు తోడుగా ఉండి ఆయన బిడ్డలుగా, ఆయన సాక్షులుగా ఈ లోకములో నిన్ను నన్ను కూడా నిలవబెట్టి సజీవుల లెక్కల్లో ఉంచి మరి ఒక్కసారి ఈ క్రిస్మస్ పండుగను జరుపుకోవడానికి దేవాతి దేవుడు మనకు అనుగ్రహించినటువంటి యొక్క కృపను బట్టి మనమందరమును కూడా దేవాతి దేవునికి వందనములు, స్తుతులు, స్తోత్రాలు, కృతజ్ఞతలు చెల్లించవలసిన వారమై ఉన్నాము. దేవుని యొక్క మహాకృపలో మరి ఈ 2025వ సంవత్సరము డిసెంబర్లో మరి అడ్వెంట్ దినాలన్నీ కూడా మనము ముగించుకుని మరి ఈ చివరి వారంలో మరి క్రిస్మస్ సీజన్ దాదాపు చివరికి కూడా వచ్చినట్టే. క్రిస్మస్ పండుగ ఈ లోకమంతటా కూడా లోకరక్షకుడు పుట్టి ఉన్నాడు అనేటువంటి రక్షణ సువార్తమానమును దేవుని బిడ్డలుగా అనేకులకు తెలియచేసే భాగ్యాన్ని ఈ నెలంతా కూడా దేవుడు మనకిచ్చాడు. వాస్తవానికి ప్రతిరోజు కూడా క్రీస్తు కొరకు మనము ఏదో ఒక చోట ప్రకటిస్తూ ఉంటాం, దేవునిని స్తుతిస్తూ ఉంటాం. ఈ క్రిస్మస్ సీజన్ ఉన్నటువంటి ప్రత్యేకత ఏంటంటే అసలు యేసుక్రీస్తు వారు ఎందుకు వచ్చాడు, ఏమి చేశాడు అనే విషయాన్ని మనము ఆలోచన చేయాలి. అసలు ఆయన రావాల్సినటువంటి అవసరం ఏముంది, దేవుడు భూమి మీదకి రావాల్సినటువంటి అవసరం ఏముంది అనేటువంటి ఆలోచనలు సాధారణంగా ప్రతి ఒక్కరికి వస్తూ ఉంటాయి. నిజమే కదా, దేవుడు భూమి మీదకి రావడం ఏంటి? ఆకాశము ఆయన సింహాసనము, భూమి ఆయన పాదపీఠముగా చేసుకున్నటువంటి దేవాతి దేవుడు. రెండవదిగా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు సైన్యములకు అధిపతి యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నదని నిత్యము గాన ప్రతిగానములతో స్తుతించబడుచు ఆరాధించబడుచున్నటువంటి దేవాతి దేవుడు. కెరూబులు సెరూబులు అనేటువంటి దేవదూతలు వారి చేత ఆరాధించబడుచున్నటువంటి దేవాతి దేవుడు అక్కడ ఉండడం ఆయనకి ఇష్టం లేదు.
ఎందుకు అని ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు తన బిడ్డలను, తన కడుపును పుట్టినటువంటి బిడ్డలు పాడైపోతే ఆ కన్న తండ్రికి ఎంత వేదన, బాధ ఉంటూ ఉంటుందో అది వర్ణనాతీతము. అది ఎంత చెప్పినా కూడా తక్కువే. ఎందుకంటే కన్న తండ్రికే తెలుస్తూ ఉంటుంది ఆ బాధ. ఆ కొడుకు ఎంతో సంతోషముగా ఉంటూ ఉన్నప్పుడు ఆనందం కూడా అది చెప్పన సఖ్యం కాని సంతోషముగా ఆ తండ్రి ఆనందపడుతూ ఉంటాడు. అలానే దేవాతి దేవుడు సృష్టి ఆరంభంలో సృష్టి అంతా చేసిన తరువాత తన పోలిక చెప్పున తన రూపంలో ఆయన స్వహస్తాలముతో తన సొంత చేతులతో ఆయన మంటి నుండి ఆయన మానవుని చేసి జీవ ఆత్మను ఊది, వాయువును ఊది మానవుడిగా చేశాడు. ఆదాము అని పేరు పెట్టాడు. అలానే తన ప్రకటెముక నుంచి గాఢ నిద్ర కలగజేసిన తర్వాత తన ప్రక్కటెముక నుంచి అవ్వమ్మను చేయడం, ఇదంతా మనకు తెలుసు. ఈ సృష్టికారం ఈ ఆరంభంలో మరి ఏదైతే వద్దని చెప్పాడో అది చేయడం, దేవుని ఆజ్ఞను మీరటం, దేవుని ఏదేను వనములో నుండి వారు బయటకు గెంటి వేయబడ్డం, ఇవన్నీ మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అప్పుడు కూడా దేవుడు తన బాధను వ్యక్తం చేశాడు. ఇదేంటి నేను ఇలా చేస్తే ఇలా అయిపోయారు అనే తన ఆ వేదనను, మనస్తాపానికి గురయ్యాడు. నరులను భూమి మీద చేసినది నేను చింతిస్తూ ఉన్నానని కూడా ఆ ఆది కాండంలో మనం చూస్తూ ఉంటూ ఉన్నాం. అయినప్పటికీ కూడా దేవుడు అవ్వాదములను విడిచిపెట్టలేదు. అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా దేవుడు మానవులను విడిచిపెట్టలేదు. ఎందుకంటే ఆయన స్వరూపములో నీవు నేను ఉన్నాము కాబట్టి ఆయన వల్లే మనము ఉండాలి. ఆయన ఉన్న చోట, ఆయన ఉన్నతమైనటువంటి స్థానములో సింహాసనము మీద ఆసీనుడై ఆ పరలోకములో ఉన్నాడు. అలాంటి పరలోక పట్టణంలోనికి మనం ప్రవేశించాలి. అంతేగాని నరకంలోనికి వెళ్ళడం ఆయనకి ఇష్టం లేదు కాబట్టి ఆయన ఆలస్యము చేస్తూ ఉన్నాడు. అసలు యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడు అంటే మానవులను, చెడిపోయినటువంటి మానవ జాతిని సంరక్షించి మానవునికి దేవునికి ఉన్నటువంటి సహవాసం ఎప్పుడైతే కోల్పోయిందో ఈ అవ్వ ఆదాములు లేక ఆది తల్లిదండ్రులు చేసినటువంటి ఈ ఆజ్ఞ అతిక్రమము, తిన్నటువంటి పండు ద్వారా ఏదైతే వారు తప్పు చేసి ఆ దేవునికి మానవులకు ఉన్న రిలేషన్ ఏదైతే కోల్పోయారో తిరిగి మరలా ఆ యొక్క సహవాసాన్ని, సంబంధాన్ని తిరిగి పునరుద్ధరింప చేయడానికి యేసుక్రీస్తు వారే మధ్యవర్తిగా, ఆయన లోక రక్షకుడిగా ఆయన వచ్చి తిరిగి ఆ సహవాసాన్ని రీకన్స్ట్రక్ట్ చేశాడు. తన రక్తం ద్వారా ఆయన నిన్ను నన్ను మనందరినీ కూడా తనలో ఐక్యపరచుకోవాలని ఆశపడి తన ప్రశస్తమైన రక్తాన్ని కార్చి ఆ రక్తంలో ఎవరైతే కడుక్కుంటారో, శుద్ధి చేసుకుంటారో తమ పాపములను, వాళ్ళందరూ కూడా ఆయనతో ఉండాలనేటువంటి ఉద్దేశం కలిగి ఆయన ఈ లోకంలోనికి వచ్చాడు. ఎలా వచ్చాడంటే బాలుడుగా, కన్యమరియ గర్భమున పరిశుద్ధుడిగా ఆయన నీవలే నావలే 33.5 సంవత్సరాలు జీవించాడు కన్యమరియ గర్భంలో. పరిశుద్ధాత్మలను ఆయన పుట్టుక జరగడం, ఇవన్నీ మనం ఆలోచన చేస్తూ ఉంటూ ఉన్నప్పుడు దేవుడు మన ఎడల ఉంచినటువంటి ప్రేమను జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. మనం అనుకున్నాం కదా, తండ్రి తన కడుపును పుట్టిన బిడ్డ చెడిపోతే ఎంత బాధపడుతూ ఉంటాడో, ఆయన కూడా నా చేతులతో చేసుకున్నటువంటి నా జనాంగము పాడైపోతూ ఉన్నారనేటువంటి ఉద్దేశము కలిగి రక్షించాలి, తిరిగి రావాలి, తిరిగి వారందరూ కూడా నా యొద్దకు రావాలనే ఉద్దేశము కలిగి ఆయనే దేవుడుగా, నరావతారిగా, దేవాతి దేవుడు నీ కొరకు, నీ మీద తనకున్నటువంటి ప్రేమను బట్టి దేవుడు మన ఎడల తన ప్రేమను వెల్లడిపరుస్తూ ఉన్నాడు. ఎట్లనగా మనం ఇంకనూ పాపులమై ఉండగానే క్రీస్తు యుక్తకాలమున భక్తిహీనులమైనటువంటి మన కొరకు ఆయన చనిపోయాడు పౌలు అంటూ ఉంటాడు రోమా సంఘానికి లేఖ రాస్తూ. అంతే కదా, మనం ఇంకనూ భక్తిహీనులమై ఉండగానే, పాపులమై ఉండగానే ఆయన నిన్ను నన్ను రక్షించడానికి పరలోకాన్ని విడిచిపెట్టి భూమి మీదకి రక్షకుడిగా ఆయన దిగి వచ్చినటువంటి దినాన్ని మనం క్రిస్మస్ పండుగగా చేస్తూ ఉన్నాం. దేవుని యొక్క ప్రేమను జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. దేవుని యొక్క క్షమాపణను కూడా జ్ఞాపకం చేసుకుంటూ ఉన్నాం. ఎందుకంటే ఆయన క్షమించాడు, క్షమించడానికి ఆయన వచ్చాడు, శిక్షించడానికి ఆయన రాలేదు. శిక్షించడానికి ఇంకా ఆయన రావాల్సిన అవసరం లేదు, అక్కడి నుంచి నరకంలోకి పోండ్రా, ఇంక మీరు నాకు వద్దని చెప్పేయచ్చు. కానీ ఆ రక్త సంబంధం ఏదైతే ఉందో హ్యూమన్ బాండేజ్ని బట్టి ఆయన అలా చేయలేదు, ఆయనే దిగి వచ్చేసాడు. ఎందుకంటే ఎవరు కూడా సరైనటువంటి వ్యక్తి లేడు, ఏ ఒక్కడు కూడా ఆ విమోచించేవాడు పరిశుద్ధుడు ఎవడు లేడు. కాబట్టి దేవాతి దేవుడే ఆయనే మరలా నరావతారిగా వచ్చి నీకోసం నా కోసం మానవ శరీరాకారంలో ఆయన యేసుక్రీస్తు అనేటువంటి రూపంలో ఆయన మానవుడిగా పుట్టి మనలను విమోచించడానికి ఆయనే బలిపశువుగా మారిపోయాడు. ఇది కార్య ఆరంభము. This is the season. ఈ క్రిస్మస్ పండుగ ఏంటంటే ఆయన రక్షకుడు దిగి వచ్చేస్తాడు అనేటువంటి మాటను మనం జ్ఞాపకం చేస్తూ ఉన్నాం.
ఇంకా ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు యోహాను సువార్తలో అనేక విషయాలు, చీకటిలో నడుచు జనులు గొప్ప వెలుగును చూచెదరు, లేక నిజమైన వెలుగు ఉండెను కానీ ఈ చీకటి ఆ వెలుగును గ్రహింపలేకపోతూ ఉన్నది అనేటువంటి మాటను యేసుక్రీస్తు గురించి రాయబడినటువంటి మాటను చూస్తూ ఉంటూ ఉన్నాం. యోహాను సువార్త మొదటి అధ్యాయం మనందరికీ తెలుసు కదా. ఆది యందు వాక్యం ఉండెను, వాక్యము దేవుడై ఉండెను, వాక్యము దేవుని యొద్ద ఉండెను, ఆ వాక్యమే కృపాసత్య సంపూర్ణుడిగా మన మధ్య నివాసము చేసెను, శరీరధారి వచ్చాను అనేటువంటి మాటలు మనం చూస్తూ ఉంటాం. అంటే దేవుడే వాక్యము, వాక్యమే దేవుడు, ఆయనే యేసుక్రీస్తు, ఆయనే శరీరధారిగా వచ్చాడు అనేటువంటి మాటలు మనము చూస్తూ ఉంటూ ఉన్నాం. అంటే ఒక్క మాటలో చెప్పాలంటే దేవుడే నీ కొరకు దిగి వచ్చాడు. దేవుడే నీ కొరకు దిగి వచ్చి ఆయన ఉన్న స్థలంలో నిన్ను తీసుకుని వెళ్ళాలని నీకు బదులుగా ఆయన సబ్స్టిట్యూట్గా వచ్చి నీకోసం ఆయన మరణించాడు. నీవు పొందవలసిన శిక్షను ఆయన భరించాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఇది ఈ క్రిస్మస్ కాలంలో మనము జ్ఞాపకం చేసుకున్నటువంటి విషయం ఏమిటంటే, there is a pain. ఎంతో బాధతో ఆయన బాధతో వచ్చాడు, ప్రేమతో వచ్చాడు, క్షమించడానికి వచ్చాడు, ప్రేమతో వచ్చాడు. నా కడుపును పుట్టినటువంటి బిడ్డలు ఇలా అయిపోయారు ఏంటని నేనే రక్షించుకోవాలని ఆయన దిగి వచ్చేసాడు. This is the love of God. దేవుని యొక్క ప్రేమ. అందుకే అంటాడు, మనం ఇంకనూ పాపులమై ఉండగానే యుక్త కాలమున భక్తిహీనుడు మన కొరకు దిగి వచ్చాడు. ఆనాడు దేవదూతలు చెప్పారు. అంతకుముందు మనం ఆలోచన చేస్తూ ఉంటే పాత నిబంధన పాఠ్య భాగాల్లో మనం ఆలోచన చేస్తూ ఉంటున్నప్పుడు అనేక మంది ప్రవక్తలు, యెషయా, జకరియా వీళ్ళందరూ ప్రవచించారు. మేకా, మలాకి అనేక మంది ప్రవచించారు. ఏలయనగా మనకు శిశువు పుట్టెను, కుమారుడు అనుగ్రహించబడెను, రాజ్యభారం ఆయన భుజముల మీద ఉండెను, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అని అతనికి పేరు పెట్టబడును అనేటువంటి మాటను చూస్తూ ఉన్నాం. ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుడు కనను, ఆ కుమారుడికి యేసు అని పేరు పెట్టుదురు. ఇదంతా కూడా ప్రవచనాలు. ఎప్పుడు క్రీస్తు పూర్వము 700, 500, 600 సంవత్సరాల క్రితమే క్రీస్తు జనన మరణాల గురించి ప్రవచించినటువంటి ప్రవచనాలన్నీ కూడా నెరవేర్చడం మనం చూస్తూ ఉన్నాం. ఆయన వచ్చాడు. దేవదూతలు రక్షణ సువార్తను తీసుకుని వచ్చాయి. ఆ దేశములో కొందరు గొర్రెల కాపరులు ఆ రాత్రి వేళ తమ మందను కాయిచి ఉండగా, లేక అక్కడికి వస్తూ ఉన్నటువంటి సందర్భాలు చూస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో దేవదూత గబ్రియేలు దేవదూత వచ్చి, ఇదిగో ప్రజలందరికీ కలగబో మహాసంతోషకరమైనటువంటి శుభవర్తమానమును నేను మీకు తెలియజేయచ్చు ఉన్నాను. అదేమిటి అంటే, దావీదు పట్టణమందు నేడు రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు, ఈయన ప్రభువైన యేసు క్రీస్తు, దానికి ఇదే మీ కానవాలు అని చెప్పేసి ఆ శిశువు పొరండు పెట్టడం, ఆ గొర్రెల కాపర, ఆ పశువుల సాల, ఇవన్నీ కూడా ఎవిడెన్స్గా చెప్పింది. అంటే రక్షకుడు ఆల్రెడీ పుట్టేశాడు, ఆ రక్షకుడు ఆల్రెడీ మరణించేశాడు, ఇవన్నీ జరిగిపోయాయి. రక్షకుడు ఆల్రెడీ పునరుద్ధరణ తిరిగి లేచేశాడు. అంటే ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో ఈ మూడు కార్యాలు జరిగిపోయాయి. ఆయన తిరిగి రక్షకుడుగా, ఆయన బాలుడుగా 33 సంవత్సరాలు జీవించి మానవ జీవితానికి మోక్ష మార్గాన్ని నేనే మార్గము సత్యము జీవము అని చెప్పినటువంటి దేవాతి దేవుడు, నా ద్వారా తప్ప ఇంకెవరు కూడా పరలోకం చేరలేరు, నేనే మార్గం అని చెప్పినటువంటి దేవాతి దేవుడు ఆయన మనకు మార్గం ఉంచాడు. పేతురు భక్త కోటికి అంటూ ఉంటాడు కదా, మనము తన అడుగు జాడల యందు నడవలనని ఆయన మనకు మాదిరి ఉంచిపోయాను. దేవుని నామమునకు మహిమ కలుగును కాక. ఎవరు మనకు మాదిరి ఉంచారు అంటే యేసుక్రీస్తు వారే. యేసుక్రీస్తు వారే మనకు మాదిరి ఉంచారు, ఇంకెవ్వరు కూడా మనకు మాదిరి కాదు. సినిమా యాక్టర్లు, సెలబ్రిటీలు, స్పోర్ట్స్ మ్యాన్స్ ఎవ్వరూ కాదు, కానీ యేసుక్రీస్తు నీ కొరకు ప్రాణం పెట్టినవాడు, నిన్ను ప్రేమించినవాడు, నీ కొరకు దిగి వచ్చినటువంటి దేవాతి దేవుడు. పాట పాడుతూ ఉంటే ఎన్నో పాటలు రక్షకుడు ఉదయించినాడట, మన కొరకు పరమ రక్షకుడు ఉదయించినాడట. దేవదూతలు ఆ చెప్పినటువంటి మాటను బట్టి వారందరూ కూడా దేవుని స్తుతిస్తూ వారు దేవుని దగ్గరికి వెళ్ళారు. ఆ వారికి నక్షత్రము మార్గము చూపించింది. యేసయ్య దగ్గరకు యేసుక్రీస్తు వారు ఎప్పుడైతే పుట్టి ఉన్నారో ఆకాశమందు నక్షత్రం కూడా పుట్టి వారందరికీ కూడా మార్గము చూపించింది. ఆయన ఎక్కడ ఉన్నాడో తీసుకుని వెళ్ళి మార్గము చూపించి అక్కడ ఆగిపోయింది. వారు అయితే ఆ నక్షత్రం అయితే రక్షకుడైన యేసు వైపు దగ్గరికి తీసుకుని వచ్చింది. ఈ యేసుక్రీస్తు మనల్ని ఏం చేశాడంటే నిత్య జీవములోనికి ఆయన ఉన్న స్థలములోనికి నిన్ను నన్ను కూడా తీసుకుని వెళ్ళాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. ఈ ఉదయకాల సమయంలో నక్షత్రం ఏ రీతిగా రక్షకుడిని కనుగొనడానికి మార్గము చూపించిందో, ఈ లోకములో నశించిపోతున్నటువంటి జనాంగమునకు నీవు నేను కూడా ఒక జ్యోతి వలె ఉండి, ఒక మార్గదర్శి వలె ఉండి, ఒక జ్యోతి వలె ఉండి ఒక చక్కని మార్గమును, ఏ మార్గము? యేసుక్రీస్తు వారు చూపించినటువంటి మార్గము. ఆ ఇరుకు మార్గములోనికి మనం అనేక మందిని ప్రవేశపెట్టాలి. మోక్ష మార్గము, ఇరుకు మార్గము, రక్షణ మార్గము. యేసుక్రీస్తు అందరికీ ప్రభువు. ఈ నామము తప్ప మరి ఏ నామము లేదు. యేసునామం ఒకటే నిన్ను మోక్ష మార్గమునకు చేర్చేది అని నీవు నేను కూడా సాక్ష్యము చెప్పాలి. యేసుక్రీస్తు ఎందుకు వచ్చాడో నువ్వు చెప్పాలి. ఈ క్రిస్మస్ కాలంలో నిన్ను ప్రేమించాడు, నిన్ను పాపము నుండి విడిపించడానికి, నీ శాపమంతా తొలగించడానికి, నిన్ను పరిశుద్ధునిగా చేసి పరలోక పట్టణంలోకి తీసుకుని వెళ్ళడానికి ఆయన వచ్చాడు అనేటువంటి మాటను మనము ఈ లోకంలో మనం ప్రకటించాలి. అదే అంటాడు పేతురు భక్త కోటికి లేఖ రాస్తూ, ఒకప్పుడు చీకటిలో ఉన్నటువంటి మీరు, చీకటిలో అంటే ఏంటి? పాపములో దేవుని ఎరుగక ఉన్నటువంటి మనమందరము కూడా అలాంటి స్థితిలో ఉండి ఇప్పుడు వెలుగులోనికి వచ్చిన మరి ముఖ్యముగా ఎందుకంటే దేవుని యొక్క గుణగణములను ప్రచురము చేయ నిమిత్తము మీరు ఏర్పరచబడిన వారును, రాజులైన యాజక సమూహము, ప్రధాన యాజకులు అయి ఉన్నారు అనేటువంటి మాటను జ్ఞాపకం చేస్తూ ఉంటాడు. మనం ఎవరమట? దేవుని యొక్క గుణగణములను ప్రచురం చేయ నిమిత్తము, to proclaim the word of God, to convey the love of God, to convey the judgement of God. దేవుని యొక్క ప్రేమను, కనికరమును, ఉగ్రతను ఇవన్నీ కూడా ప్రకటించాల్సినటువంటి బాధ్యత మన మీద పెట్టాడు. ఈ ఉదయకాల సమయంలో, ఈ క్రిస్మస్ కాలంలో దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి నిన్ను ఎందుకు ఆయన ఇంకనూ నిన్ను సజీవులుగా ఉంచాడు అంటే నీ ద్వారా తన నామాన్ని ప్రకటించుకోవడానికి, నిన్ను ఒక సాక్షిగా నిలవబెట్టుకోవడానికి, అనేకులకు నీవు ఒక మార్గము చూపించేవాడిగా, ఒక సేవకుడిగా, ఒక కాపరిగా, ఒక విశ్వాసిగా, నిజమైనటువంటి దేవుని బిడ్డగా నీవు ఉంటావని, ఉండాలి అని దేవుని యొక్క ఉద్దేశం. కాబట్టి తన ఉద్దేశములు నీ ద్వారా ఈ భూమి మీద నెరవేర్చుకోవాలనేది దేవుని యొక్క ఉద్దేశం. ఎవరో కాదు, నీవే ఆయనకు కావాలి. ఎవరిదో ఎవరో పాస్టర్ చెప్తాడని కాదు, మరి నువ్వేం చేస్తావు? నిన్ను రక్షించుకున్న దూరంలో కూర్చుని పంచడానికి కాదు కదా. తన గుణగణంలో ప్రచురం చేయడానికి నిన్ను దేవాతి దేవుడు ఏర్పరచుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, అలనాడు దేవదూతలు చెప్పి ఈ గబ్రియేలు దూత చెప్పినప్పుడు ఈ గొల్లలు, జ్ఞానులు వీళ్ళందరూ కూడా ఆయన దగ్గరికి వెళ్ళి సాష్టాంగ నమస్కారం వచ్చేసి బోళము, సాంబ్రాణి, బంగారము ఇవన్నీ కూడా సమర్పించారు. దేవుని యొక్క అథారిటీకి, అధికారమునకు గుర్తుగా, దీనత్వమునకు గుర్తుగా.
హ్యుమానిటీకి గుర్తుగా ఇవన్నీ కూడా ఇవ్వడం చూస్తూ ఉంటున్నాం. బాళము, ఆయన మరణానికి ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉంటున్నప్పుడు ఆయన ఎంత గొప్పవాడో అనేటువంటి ఆలోచన వచ్చింది. వారు ఎంతో కూడా శాస్త్రాలన్నీ కూడా తిరిగేసి రక్షకుడు పుట్టాడనేటువంటి విషయాన్ని అక్కడ హేరోదు రాజు ఉన్నటువంటి పరిస్థితి చూస్తూ ఉంటున్నప్పుడు ఈ వర్తమానం వారికి వచ్చినప్పుడు నేను కాకుండా ఇంకొక రాజు పుట్టడం ఏంటని చెప్పేసి 2 సంవత్సరాల్లో ఉన్నటువంటి బిడ్డలందరినీ చంపించేసాడు. అది కూడా ప్రవచనం. రామాలో అంగలార్పు వినబడెను అనేటువంటి మాట. అంగలార్పు వినబడడం ఏంటి అంటే యేసయ్య పుట్టినప్పుడు ఆయన ఉండకూడదు ఈ లోకం అనేటువంటి ఉద్దేశం కలిగి 2 సంవత్సరాల లోపు ఉన్నటువంటి బిడ్డలందరినీ చంపించేస్తాడు. అయినప్పటికీ కూడా దేవదూత ఎప్పటికప్పుడు వారికి తోడుగా ఉండి ఐగుప్తులోకి తీసుకువెళ్ళిపోయింది. అది కూడా ప్రవచనమే. ఐగుప్తులోని నా కుమారుని పిలిచేది నువ్వు. యేసుక్రీస్తు వారి గురించి రాయబడినటువంటి అన్నీ కూడా జరిగిపోయాయి. ప్రియమైన వాళ్ళారా, ఆయన రక్షణ ఇచ్చాడు. ఇదిగో రక్షకుడు మీ కొరకు పుట్టి ఉన్నాడు. ఆయన ఎందుకు వచ్చాడంటే రక్షణ ఇవ్వడానికి, సాల్వేషన్. ఆ రక్షణ ఎలాంటిది? తల్లిదండ్రులు ఇచ్చే రక్షణ కాదు, ఈ ప్రభుత్వం ఇచ్చే రక్షణ కాదు, పోలీస్ డిపార్ట్మెంట్ వారు ఇచ్చే రక్షణ కాదు, కానీ పరలోక రాజ్యములోనికి నిన్ను తీసుకుని వెళ్ళడానికి ఇచ్చే రక్షణ. అది నువ్వు కొనలేవు, నీ జీవితకాలం అంతా నువ్వు వెచ్చించినను కొనలేవు. కానీ యేసు నీకు ఉచితముగా ఇస్తూ ఉన్నాడు. ప్రయాసపడి భారం మోస్తున్నాడు సమస్తమైన వారులారా, నా యొద్దకు వచ్చేసేయండి, నేను మీకు మీ యొక్క భారం అంతా నేను మోస్తూ ఉండి నేను మీకు విశ్రాంతి కలగజేస్తాను. నా యొద్దకు వచ్చి నేర్చుకోండి, నేర్చుకోమని ఆయన పిలుస్తూ ఉన్నాడు. ప్రయాసపడుతున్నటువంటి వారులారా, మీ భారమంతా నేను తీసేస్తూ ఉంటాను, మీ కొరకు ప్రాణం పెట్టడానికి నేను వచ్చాను. యోహాను సువార్త 10వ అధ్యాయం చూస్తూ ఉంటున్నప్పుడు నేను మిమ్మల్ని సమృద్ధి జీవము గల ప్రాంతానికి తీసుకుని వెళుతూ ఉంటాను. మంచి కాపరి వల్ల నేను మీకు ఉంటాను. మిమ్మల్ని పోషించేవాడిగా శాంతికరమైనటువంటి జలముల యొద్దకు నేను మిమ్మల్ని తీసుకుని వెళుతూ ఉంటాను. ఇవన్నీ కూడా యేసుక్రీస్తు వారు చెప్పారు. మీ కొరకు నేను ప్రాణం పెడుతూ ఉన్నాను. ఇవన్నీ చెప్పేశాడు. అలాగే జరిగిపోయింది ప్రియమైన వాళ్ళారా. ఇవన్నీ కూడా మనం చెప్పాలి ఈ క్రిస్మస్ సీజన్లో. ఆయన ఎందుకు వచ్చాడు, ఏమి చేశాడు, రక్షణ మార్గము చూపించాడు, ఏ రీతిగా మనం జీవించాలో మనకు మాదిరి ఉంచి వెళ్ళాడు, ప్రేమించాడు, ప్రేమను పంచమని చెప్పాడు. మిమ్మల్ని ప్రేమించేవారిని మీరు ప్రేమిస్తే మీకు ఏంటి ఉపయోగం అని ఆయన చెప్పాడు.
మిమ్మల్ని హింసించే వారి కొరకు మీరు ప్రార్థన చేయండి, మీ శత్రువులను ప్రేమించండి. అలాగూ చేయటం ద్వారా భూమి మీద ఉన్నటువంటి మీ క్రియల ద్వారా నా నామాన్ని మహిమపరచాలి తప్ప మిమ్మల్ని బట్టి నా నామము అన్యజనుల మధ్య దూషించబడకూడదు. స్తుతించబడాలి, మహిమపరచబడాలి, ఘనపరచబడాలి అని యేసుక్రీస్తు వారు చెప్పాడు. ఇవన్నీ అవుతూ ఉన్నాయి ప్రియమైన వాళ్ళారా. ఇంకా మనం ఆలోచన చేస్తూ ఉంటే ఆయన రెండవ రాకడ గురించినటువంటి సూచనలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాం. యుద్ధాలు, భూకంపాలు, ఇవన్నీ కూడా మనం చూస్తూ ఉన్నటువంటి పరిస్థితుల్లో చాలా భయంకరమైనటువంటి దినాల్లో ఉన్నాం, అంత్య దినాల్లో ఉన్నాం. 2000 సంవత్సరములు క్రితమే ఆయన వచ్చి ఉన్నాడు. అయితే ఆయన రెండవ రాకడనుకుంటూ మనం జ్ఞాపకం చేసుకోవాలి, రెండవ రాకడని జ్ఞాపకం చేసుకోవాలి. ఈ అంత్య దినములలో నేనే దేవుణ్ణి అని చెప్పేటువంటి వారు చాలామంది ఉన్నారు. అక్కడ ఉన్నాడు, ఇక్కడ ఉన్నాడు అని చెప్పేటువంటి వారు చాలామంది ఉన్నారు. అనేక సూచనలు జరుగుతూ ఉన్నాయి. ఇవన్నీ కూడా జరుగుతూ ఉంటున్నప్పుడు ఆ రెండవ రాకడ అనేది చాలా దగ్గరగా ఉంది. ఈ రెండవ రాకడ ఎవరి కోసం ఆయన రాబోతూ ఉన్నాడు అంటే సార్వత్రిక సంఘము కొరకు, క్రీస్తు రక్తములో కడగబడి ఆయన కొరకు ఎదురు చూస్తున్నటువంటి బిడ్డలందరి కొరకు ఆయన రాబోతూ ఉన్నాడు. ఇంకా చెప్పాలి అంటే వధువు కొరకు వరుడు రాబోతూ ఉన్నాడు. నిశ్చితార్థము జరిగిన తరువాత ఆ వివాహము కొరకు ఆ వారిద్దరూ ఏ రీతిగా అయితే ఎదురు చూస్తూ ఉంటారో, దేవాతి దేవుడు కూడా ఆ వివాహము కొరకు ఎదురు చూస్తూ సంఘముగా ఉన్నటువంటి నిన్ను నన్ను కూడా ఆయన సరిచేస్తూ ఉన్నాడు. ఈ మధ్యకాలంలో జరుగుతున్నటువంటి విషయం ఏమిటంటే అదే, ఆయన మనల్ని వధువు సంఘముగా సిద్ధపరుస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును కాక. మచ్చైనను మరకైనను ముడతైనను అటుది మరి ఏది లేకుండా క్రీస్తు మనం తన ప్రశస్త రక్తంతో ఉదక స్నానం చేసేసి ఎప్పటికప్పుడు సరిచేసేసి ఏ మలినము నీలో నాలో ఉండకుండా ఉండాలనేది దేవుని యొక్క ఉద్దేశ్యము. అందుకే పరిశుద్ధతను కాపాడుకోవాలి. పరిశుద్ధతయే ఎన్నటినటికీ తగినది. నిజమైన భక్తి అంటే ఇహలోక మాలిన్యము తనకు అంటకుండా కాపాడుకోవడం, అవసరతలో ఉన్నవారికి, దిక్కుమాలిన వారికి, భేదలకు, విధవరాలకు, అనాథలకు సహాయం చేయడము, దేవుని యొక్క ప్రేమను పంచడం, అనేక మందిని దేవుని యొక్క రాజ్య నివాసులుగా మనము చేర్చడం అనేది దేవాతి దేవుడు నీకు నాకు మనందరికీ ఇచ్చినటువంటి బాధ్యత. ఎంతమంది చేస్తూ ఉన్నారు? ఇప్పుడు మనమే మన సంఘం అనుకుంటూ ఉన్నాం. ఈ లోకం గురించి ఎప్పుడైనా ఆలోచన చేశారా? సేవకుల మీద జరుగుతున్నటువంటి దండయాత్రలు, బాధలు, యుద్ధాల గురించి ఆలోచన చేశారా?
అనేక మంది ఇలాంటి ఆలోచనలు చేయకుండానే మా సంఘమే ఎత్తబడుతుంది, మా సంఘమే ఎత్తబడుతుంది ఎవరికాలు చెప్పుకుంటూ ఉన్నారు. మరి మిగిలినటువంటి వారి పరిస్థితి ఏమిటి? యేసుక్రీస్తునకు కలిగిన మనస్సు మీరునూ కలిగి ఉండండి. ఆయన దేవాతి దేవుడై ఉండి కూడా తగ్గించుకున్నాడు, మానవ రూపంలోకి వచ్చాడు, తన ప్రేమను తెలియచేశాడు. ఈ రక్షణ సువార్త నీవు నేను కూడా తెలియచేయాలి. ప్రకటించే వారికి మనం సహాయపడేవారిగా ఉండాలి. అనేక మంది మనం పోషించేవారుగా ఉండాలి. దేవుని యొక్క మహాకృపను బట్టి ఈ నెలలో మనము 2 క్యాంప్స్ చేసాం. ఒరిస్సా మరి రాయగడ ప్రాంతంలో వెళ్ళాం, మన్యం జిల్లాలో జడ్డంగి లోపలికి కూడా మనం వెళ్ళాం, లోదొడ్డి అనేటువంటి ప్రాంతానికి. ఇంకనూ అనేక మంది సేవకులను మనము దర్శించి ఈ క్రిస్మస్ పండుగలో దేవుని యొక్క ప్రేమను వారికి తెలియచేయాలి. అడవి ప్రాంతంలో నుండి పరిచర్య చేస్తున్నటువంటి వారు, ఏజెన్సీ ప్రాంతంలో పరిచర్య చేస్తున్నటువంటి సేవకులను మనం ప్రోత్సహించాలి. ఎందుకంటే అనేక మంది ఇంకనూ రావాల్సినటువంటి అవసరత ఉన్నది, దేవుడిని తెలుసుకునవలసిన అవసరత ఉన్నది. కాబట్టి క్రిస్మస్ కాలంలో దేవాతి దేవుడు ప్రకటించమనే చెప్తున్నాడు. చాటించుడి మనుష్య జాతికి యేసునామము, చాటించుడి ప్రమేయం అవశ్యం యేసు జాతికి. అంటే యేసునామను ప్రకటించాలి జనాదుల విశేష రక్షణార్థమై. ఎవరట? జనాలందరూ కూడా రక్షించాలి. చాటించుడి మనుష్య జాతికి యేసునామము, చాటించుడి అవశ్యమేసు ప్రేమ సారము, జనాదుల విశేష రక్షణ సునాదము. ఈ రక్షణ సువార్తను మనం చాటించాలి. చాటుదాము చాటుదాము శ్రీ యేసునామము, నశించుపోవు వారికెల్ల రక్షణ సువార్తను మనం ప్రకటించాలి. మనకి సుభాగ్యము యేసుని కలిగి ఉండడం అనేది మనకి ఎంతో రక్షణ. మరి వారి పరిస్థితి ఏంటి? వారు నరకానికి వెళ్ళిపోవాలా? మన పొరుగువారు కదా. యేసయ్య అదే జ్ఞాపకం చేస్తున్నాడు, అందరూ మారు మనసు పొందాలని ఆయన ఆలస్యము చేస్తూ ఉన్నాడు. కొందరు అనుకొనుచూ ఉంటున్నట్లు ఆయన ఆలస్యం చేయట్లేదు, కానీ అందరూ మారు మనసు పొందాలి, అంతటా అందరూ దేవుణ్ణి తెలుసుకోవాలి, యేసునామము ద్వారా రక్షణ పొందాలి, బాప్తిసం తీసుకునే పరిశుద్ధుల విందులో పాలు పంపులు పొందుకోవాలి, సిద్ధపడాలి అని ఆయన ఎదురు చూస్తూ ఉన్నాడు.
అందుకే మరి ఒక్కసారి ఈ క్రిస్మస్ సీజన్లో క్రిస్మస్ పండుగను జరుపుకొని దేవుని ప్రేమను ఈ లోకంలోనికి మనం ప్రకటించడానికి దేవాది దేవుడు మనకు అవకాశం ఇచ్చాడు. కాబట్టి మరి ఈ నూతన సంవత్సరంలో మనం వెళ్ళబోతూ ఉంటుండగా నూతన తలంపులతో క్రీస్తు కొరకు అనేక ఆలోచనలు కలిగి నీవు నేను మనమందరం కూడా క్రీస్తు రాజ్యాన్ని స్థాపిద్దాం. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమేన్. దేవా నీకు వందనాలు. దేవా, మరి ఉదయకాల సమయంలో నీ యొక్క రక్షణ సువార్తను, నీవు దిగి వచ్చినటువంటి దినాన్ని, నీవు చేసిన త్యాగాన్ని జ్ఞాపకం చేసుకున్నావు. నువ్వు మరలా రాబోతూ ఉన్నావు. మేము సిద్ధపడి దేవా మీరు మాకు అప్పగించినటువంటి బాధ్యతను బడా నమ్మకమైన దాసులు అనిపించుకుంటే కృప అనుగ్రహించమని ప్రార్థిస్తూ ఉన్నాం. బిడ్డలందరినీ దీవించి ఆశీర్వదించండి. నీ కృపలో వర్ధలింప చేయండి. దేవా, వచ్చే సంవత్సరం మరి ఒక్కసారి క్రిస్మస్ పండుగను జరుపుకునేంత వరకు నీ కృపా కాపుదల మా అందరికీ తోడు నడిపించమని, బిడ్డలందరిపై దీవెనాశీర్వాదాలు నీ కృపా కాపుదల తోడు నడిపించమని, పనుల్లో ప్రయాణంలో అన్ని విషయాల్లో నీ కృప అనుగ్రహించండి, విజయంతో నింపి నడిపించమని ప్రియకుమారుడు రక్షకుడైన యేసు క్రీస్తు నామమున మిక్కిలి వినయముతో ప్రార్థించి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన మీకు తోడైయుండును గాక. ఆమేన్.